6వ అధ్యాయము 3వ వచనాన్ని చదవటానికి సిద్ధపడదాం. హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం మరొకసారి నేను చదువుతూ ఉన్నా. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకున్నటకు ఆయనను అనుసరించుదము రండి. చదువుబడిన లేఖన భాగములో ఒక మాట రెండు పర్యాయాలు మనకు వినిపించింది. జ్ఞానము జ్ఞానము, రెండవదిగా సంపాదించుకుందము, సంపాదించుకున్నటకు ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. హోషేయ చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజులు దినములలో యెహోషువ కుమారుడైన యారోబు అను ఇశ్రాయేలుకు రాజు, యారోబాము అను ఇశ్రాయేలీల రాజు దినములలో బెయోరు కుమారుడైన హోషేయకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు అని లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇతని కాలములో ప్రజలు దేవుని జ్ఞానమును సంపాదించటానికి వెనుకబడ్డారు. మనము యెహోవా యొద్దకు మరదము రండి, ఆయన మనల్ని చీల్చివేసేను, ఆయనే మనలను స్వస్థపరిచెను, ఆయన మనలను కొట్టును, ఆయనే మనలను బాగు చేయును అనే మాటలు చెబుతూ వచ్చాడు. రెండవ వచనములో 2 దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను సిద్ధపరచును అని చెప్పి మూడవ వచనములో ఈ మాట తెలియచేశాడు. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకున్నటకు ఎలా మనం యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించాలి అంటే ఆ జ్ఞానాన్ని సంపాదించడానికి ఆయననే అనుసరించము అన్నాడు. 4వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో నా జనులు జ్ఞానము లేని వారే నశించుదురు అన్నాడు. 4వ అధ్యాయము 6వ వచనం అనగా జ్ఞానము లేకపోతే నాశనం అయిపోతాం. ఈ రోజుల్లో జ్ఞానం కలిగిన వ్యక్తులకు చాలా మెండైన అవకాశాలు ఉంటూ ఉన్నాయని సమాజాన్ని చూసి మనం గ్రహిస్తూ ఉన్నాం. అయితే జ్ఞానాన్ని గ్రీకులో సోఫియా అంటారు. సోఫియా అంటే రెండు రకాల జ్ఞానం మనకు కనిపిస్తుంది. ఒకటి హయ్యర్ నాలెడ్జ్, రెండవది లోయర్ నాలెడ్జ్. అంటే ఇలా గుర్తు చేస్తే బాగుంటుంది. ఒకటి దైవ సంబంధమైన జ్ఞానము, రెండవది మానవ సంబంధమైన జ్ఞానము అని రెండు రకాలుగా విభజిస్తే హయ్యర్ నాలెడ్జ్లో దైవ సంబంధమైన విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. లోయర్ నాలెడ్జ్లో అనగా లోక సంబంధమైన విషయాలు మనం నేర్చుకుంటాం. అయితే లేఖన చెప్పిన మాట ఏమిటంటే నా జనులు జ్ఞానము లేని వారు నశిస్తారు, జ్ఞానం లేకపోతే నాశనం ఉంటుంది. అయితే ఈ నూతన సంవత్సరము ఈ ప్రారంభ గడియలు మనకేం గుర్తు చేస్తున్నాయంటే దేవుని గుర్చిన జ్ఞానము సంపాదించడానికి మనమందరూ కూడా సిద్ధపడాలని లేఖనం మనకు గుర్తు చేస్తుంది. యెహోవాను గుర్చిన జ్ఞానం సంపాదించాలి, యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించడానికి యెహోవానే అనుసరింతుము రండి అని అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ఎలా వస్తాడు అంటే, ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడిపినట్టు తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును అంటూ తెలియచేశాడు. ఈ సంవత్సరం, ఈ 2025వ సంవత్సరం ఈ ప్రారంభ సమయంలో ప్రభువును బట్టి నేనేం గుర్తు చేస్తున్నానంటే, దేవుణ్ణి గూర్చిన జ్ఞానము సంపాదించుకోవటానికి సిద్ధపడదాం. దేవుణ్ణి గూర్చిన జ్ఞానం సంపాదించుకోవటానికి సిద్ధపడదాం. ఏ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. హోషేయ గ్రంథంలో ఇందాక మనం చదువుకున్నాం కదా, యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకోవటానికి మనం సిద్ధపడదాం. సామెతల గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనములో ఈ మాటలు కనిపిస్తాయి. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనములో, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును అన్నాడు. యాకోబు రాసిన పత్రికలో మనందరికీ కూడా పరిచయమైన భాగం ఏమిటంటే, యాకోబు రాసిన పత్రికలో మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అతడు దేవునిని అడగవలెను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనములో ఆ మాటలు మనం చూస్తాం. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా అనుగ్రహించువాడు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి దేవుడు జ్ఞానం అనుగ్రహించువాడు. దేవుని జ్ఞానం పొందాలంటే దేవుణ్ణి మనం అనుసరించాలి. సో ఈ ప్రారంభ దినాన, ఈ సంవత్సరపు ప్రారంభ గడియలో మూడు మాటలు చెప్పి నేను సందేశాన్ని ముగించడానికి ప్రయత్నిస్తున్నా. ఏ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి, ఏ జ్ఞానం సంపాదించుకుంటే క్షేమకరమైన జీవితంగా మన జీవితం ఉంటుంది ఈ సంవత్సరం అంటే, మొట్టమొదటి విషయాన్ని ఇలా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఏ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి అంటే లేఖనము చెప్పిన సంగతి చాలా స్పష్టంగా లేఖనం మనకు గుర్తు చేస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో ఈ మాట రాశాడు. తిమోతికి రాసిన పత్రిక, పౌలు గారు తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో ఈ మాటను తెలియచేశాడు. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు అన్నాడు. 2వ అధ్యాయం 4వ వచనములో ఇందాక మనం చదువుకున్నాం. ఏమిటి ఇక్కడ రాయబడిన మాట అంటే, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం ఉండాలి. ఈ సంవత్సరం అంతా కూడా సత్యమును గూర్చిన జ్ఞానమును మనం సంపాదించుకోవడానికి సిద్ధపడదాం. సత్యమును గూర్చిన జ్ఞానము మాత్రమే కాదు, అక్కడ రాయబడిన మరొక మాట, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానమును కలిగి అనే మాట కనిపిస్తూ ఉంది. సత్యము అంటే బైబిలు రెండు రకాలైన విషయాలు గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి సత్యము అంటే, మనందరికీ కూడా బాగా పరిచయమైన వాక్యం యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనములో ప్రభు యేసుక్రీస్తు వారు ఇలా అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము అన్నారు. అంటే ఇలా గుర్తు చేస్తా, యేసుక్రీస్తును గుర్చిన జ్ఞానము మనకు కావాలి. యేసుక్రీస్తును గుర్చిన జ్ఞానము మనకు కావాలి. అందుకనే పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో చాలా చక్కగా ఈ మాటలు అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 24 వచనం ఆఖరి లైన్లో, 24 వచనం ఆఖరి లైన్లో క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు అన్నాడు. దేవుని జ్ఞానము ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. కాబట్టి సత్యమును గూర్చిన జ్ఞానం మనం సంపాదించాలి అంటే సత్యము అనగా మొట్టమొదటిగా క్రీస్తు అని మనం విన్నాం. రెండవదిగా సత్యము అంటే యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనములో ఈ మాటలు ప్రభు ఇలా తెలియచేశాడు. నీ వాక్యమే సత్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయము, నీ వాక్యమే సత్యము అన్నాడు. సత్యం అంటే ఏమిటి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యము. సత్యం అంటే ఏమిటి అంటే వాక్యము సత్యము అనే మాటలు కనిపిస్తాయి. కాబట్టి ఈ సంవత్సరము మనము దేనిని సంపాదించుకోవాలంటే, ఏ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే క్రీస్తును గూర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుందాం ఒకటి. రెండవది దేవుని వాక్యమును గూర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుందాం. కాబట్టి ఆరాధన అంటే క్రమము తప్పకుండా ఈ సంవత్సరం నుండి బైబిల్ గ్రంథాన్ని ఆరాధన జరుగుతున్నప్పుడు మనము ఆరాధనకు వెళితే మన చేతుల్లో మొబైల్ కంటే దేవుని వాక్యమే గ్రంథాన్ని చేతబట్టుకుని వాక్యాన్ని నేర్చుకోవటానికి సిద్ధపడదాం. వాక్యము నేరుగా మనతో మాట్లాడగలిగేది, వాక్యము మనల్ని దర్శించగలిగేది, వాక్యము మనలను ధైర్యపరచగలిగేది, వాక్యము ఆదరణ కలిగించేది, వాక్యము నిరీక్షణను మనలో పుట్టించేది, వాక్యము విశ్వాసమును కలిగించేది, వాక్యము క్రీస్తుని గురించి ప్రకటించేది, వాక్యము పాపాన్ని గురించి తెలియచేసేది, వాక్యము పాప ఫలితం ఎలా ఉంటుందో చెప్పగలిగేది, వాక్యము పాపములో నుండి విడిపించడానికి మార్గాన్ని చూపించేది. వాక్య ప్రత్యక్షత, వాక్య ప్రక్షాళన మనందరికీ అవసరము. వాక్యము మనందరినీ పవిత్రపరుస్తూ ఉంది. నేను మీతో చెప్పిన ఈ మాటలను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు అని యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు యేసుక్రీస్తు వారు బోధించిన మాటలు మనకు కనిపిస్తాయి. అనగా దేవుని మాటలు పవిత్రపరిచేవి, దేవుని మాటలు శక్తి కలిగినవి. మీ ఆత్మలు రక్షించడానికి శక్తి కలిగిన వాక్యమును సాత్వికముతో అంగీకరించండి అన్నాడు. కాబట్టి దేవుని వాక్యము శక్తి కలిగింది, దేవుని వాక్యము సాత్వికంతో మనం అంగీకరించాలి. దేవుని వాక్యము బలము గలది, దేవుని వాక్యము కీళ్లను మూలుగను విభజించు మట్టుకు దూరుతూ ఉండేది మాత్రమే కాదు, దేవుని వాక్యము సంతోషాన్ని కలిగించేది, దేవుని వాక్యమే ఆరోగ్యాన్ని కలిగించేది, దేవుని వాక్యమే బ్రతికింపచేసేది. అందుకని కీర్తనకారుడు ఇలా అన్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలో నాకు నెమ్మదిని కలిగించింది అన్నాడు. కాబట్టి వాక్యము నెమ్మది కలిగించేది, వాక్యము బ్రతికించేది, వాక్యము జీవింపచేసేది, వాక్యము జీవ ఆహారము అని ప్రభు యేసుక్రీస్తు వారు బోధించాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా వాక్య జ్ఞానాన్ని మనం సంపాదించుకుందాం. లోక జ్ఞానం కొన్ని సందర్భాల్లో చెడిపోవటానికి కారణమవుతూ ఉందేమో, వాక్య జ్ఞానము దేవుని కొరకు నిలబెడుతూ ఉంది. కాబట్టి యెహోవాను గూర్చిన జ్ఞానం, దేవుణ్ణి గూర్చిన జ్ఞానం మనం సంపాదించుకోవాలి అంటే ఆయన యొద్దకు వద్దాం, ఆయనను అనుసరిద్దాం, ఆయన యొద్ద వచ్చి ఆయన మాటలు విని ఆయన చేత దీవించబడినట్లుగా మనం సిద్ధపడదాం. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం మనకు ఉండాలి. అదే సందర్భంలో లేఖనమును గూర్చిన అనుభవ జ్ఞానాన్ని కూడా మనం కలిగి ఉందాం. వాక్యము మన నోటికి, వాక్యము మన హృదయానికి, వాక్యము మన బ్రతుకుకు పరిమితమైతే, పరిచయమైతే దాని వలన గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుతాం. ఒక మాట ఇలా గుర్తు చేస్తా, ఒక వ్యక్తిని దేవుని కొరకు నిలబెట్టగలిగేది కేవలము దేవుని వాక్యమే. ఒక వ్యక్తిని పాపము చేయకుండా నిలబెట్టగలిగేది కేవలము దేవుని వాక్యమే. అందుకని 119 కీర్తన 11 వచనముల కీర్తనకాడు అన్నాడు, నీ ఎదుట నేను ఏ పాపము చేయకుండానట్లు దేవా నీవిచ్చిన వాక్యమును నా హృదయములో ఉంచుకున్నాను అన్నాడు కీర్తనకాడు. కాబట్టి దేవుని వాక్యము మన హృదయములో ఉంటే, దేవుని వాక్యం మన హృదయములో ఉంటే అది ఖచ్చితంగా మనలను నిలబెడుతూ ఉంది అనే సంగతి నేను ప్రభుని బట్టి గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాలం, ఈ మధ్యరాత్రి వేళ, ఈ నూతన సంవత్సరాన, ఈ ప్రారంభ గడియలో, ప్రారంభ క్షణాలలో మనము దేవుణ్ణి గుర్చిన జ్ఞానము సంపాదించుకుందాం. దేవుని గుర్చిన జ్ఞానం సంపాదించుకోవాలి అంటే దేవుని యొద్దకి వెళ్దాం, దేవుని యొద్దకి వెళ్దాం. అది మనందరికీ క్షేమాన్ని కలిగిస్తూ ఉంది. దేవుని జ్ఞానము లేకపోతే, ఇందాక మనం చదువుకున్నాం కదా, నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోతారు అన్నాడు. కాబట్టి జ్ఞానము లేకుంటే నశించిపోతాం. జ్ఞానము కలిగి, దేవుని గుర్చిన జ్ఞానం కలిగి, వాక్యాన్ని గుర్చిన జ్ఞానం కలిగి ఉంటే అసలు తప్పు బోధ ఏంటో, తప్పుడు బోధ ఏంటో కూడా మనం సరి చేసుకుంటాం, మనం గుర్తు చేసుకుంటాం. అంటే ఇది తప్పు, ఇది సరైనది అని అవగాహన చేసుకోవటానికి వాక్యమే మనకు ప్రామాణికం. కాబట్టి వాక్యాన్ని ఈ సంవత్సరం అంతా కూడా చదువుదాం, నేర్చుకుందాం, ధ్యానిద్దాం. ఆయనను గుర్చిన జ్ఞానం సంపాదించుకొని జ్ఞానం నాశనం చేయకుండా మనల్ని కాపాడుతుంది. కాబట్టి మంచి జ్ఞానవంతులై ఆయన కొరకు మన జీవితాన్ని జీవించడానికి సిద్ధపడదాం. జ్ఞానము కలిగిన వాళ్ళు ఉన్నతమైన శిఖరాలు అధిరోహించిన వ్యక్తులుగా కనిపిస్తారు. మనలో, మన ప్రపంచంలో గొప్ప జ్ఞానిగా సొలొమోను మనకు కనిపించాడు. సొలొమోనుకు మించిన మహాజ్ఞాని మన ప్రభువైన యేసుక్రీస్తే. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి ఆయన అనుగ్రహించే దైవికమైన జ్ఞానాన్ని పొంది ఈ సంవత్సరం అంతా పాపం లేకుండా, పాపం చేయకుండా కాపాడబడుతూ దేవుడు అనుగ్రహించే జ్ఞానాన్ని పొందడానికి సిద్ధపడదాం. అట్టి గొప్ప ధన్యత, అట్టి గొప్ప భాగ్యం ఈ సంవత్సర ప్రారంభ గడియల్లో దేవుడు మనకు అనుగ్రహించి మహిమ పొందునుగాక. ఆమేన్. కాబట్టి ఈ మాటలు మనం గుర్తు చేసుకుందాం. ఆయన గుర్చిన జ్ఞానం రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము. కాబట్టి ప్రతి ఆదివారం ఆయన గుర్చిన జ్ఞానం సంపాదించుకోవటానికి అందరికంటే ముందుగా వచ్చి మనం కూర్చుందాం. అందరికంటే ముందుగా వచ్చి ఆయన సన్నిధిలో మనం కనబడదాం. అందరితో పాటు వాక్యాన్ని చేతబట్టుకుని, గ్రంథాన్ని చేతబట్టుకుని మనం వచ్చి ఆయనను గుర్చిన జ్ఞానాన్ని సంపాదించుకుందాం. అట్టి ధన్యత, అట్టి భాగ్యము వాక్యమైన మనందరికీ ఈ సంవత్సరం మెండుగా అనుగ్రహించి మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ ఒకసారి లేచబడదాం. చివరిసారిగా ప్రార్థన చేసి ఈ నూతన సంవత్సరపు ప్రారంభ గడియలు ముగించుకోవటానికి సిద్ధపడదాం. అందరూ కూడా లేచి నిలబడదాం. చిన్న కేక్ చిన్న. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు అందించిన కొన్ని క్లుప్తమైన మాటలు బట్టి మీకు స్తోత్రాలు. యోగ్యుడా, పూర్ణుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
పూర్ణుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఇంతవరకు మీరు మాకు అనుగ్రహించిన ప్రత్యేకమైన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఇంతవరకు మీరు మాకు అనుగ్రహించిన ప్రత్యేకమైన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మిమ్మల్ని గురించిన జ్ఞానం సంపాదించుకోవాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరు మాకు అందించిన నూతన సందేశం కొరకు మీకు స్తోత్రాలు.
మిమ్మల్ని గురించిన జ్ఞానం సంపాదించుకోవాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరు మాకు అందించిన నూతన సందేశం కొరకు మీకు స్తోత్రాలు.
మిమ్మల్ని గురించిన జ్ఞానం సంపాదించుకోవాలి అంటే మిమ్మల్ని అనుసరించాలని మీరు గుర్తు చేశారు.
మిమ్మల్ని గురించిన జ్ఞానం సంపాదించుకోవాలి అంటే మిమ్మల్ని అనుసరించాలని మీరు గుర్తు చేశారు.
అలాగే మేము మిమ్మల్ని అనుసరించి మిమ్మల్ని గురించిన నూతన జ్ఞానాన్ని సంపాదించుకుంటూ మీ కొరకు బ్రతకటానికి ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరం అంతా వరకు నమ్మకంగా మీ ఎదుట మీ జ్ఞానం సంపాదించుకోవటానికి సహాయం చేయండి.
అలాగే మేము మిమ్మల్ని అనుసరించి మిమ్మల్ని గురించిన నూతన జ్ఞానాన్ని సంపాదించుకుంటూ మీ కొరకు బ్రతకడానికి ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరం అంతా వరకు నమ్మకంగా మీ జ్ఞానం సంపాదించుకోవడానికి సహాయం చేయండి.
జ్ఞానం లేకపోతే నశిస్తామని మీరు గుర్తు చేశారు.
జ్ఞానం లేకపోతే నశిస్తామని మీరు గుర్తు చేశారు.
అలా ఇది కాకుండా జ్ఞానం సంపాదించుకుని బ్రతకడానికి సహాయం చేయమని ప్రాణప్రియుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి ఘననామంలో ప్రార్థించి అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అలా ఇది కాకుండా జ్ఞానం సహాయం చేయమని ప్రాణప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామములో ప్రార్థించి అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ అలాగే ఉందాం. చిన్న కేక్ కట్ చేసి.